లూకా సువార్త పదమూడవ అధ్యాయము ఆరో వచనం నుంచి తొమ్మిదవ వచనం వరకు. ఈరోజు మనం ధ్యానించేటువంటి ప్రత్యేకమైన సందేశము ఏమిటంటే ఒక మాట, ఈ సంవత్సరము కూడా ఉండనిమ్ము. తోట యజమాని, అదేవిధంగా తోటను కాయువాడు, ఆ ఇద్దరు మధ్య జరిగినటువంటి సంభాషణతో కూడినటువంటి ఉపమానం ఇది. తోట యజమాని తోటలోనికి వచ్చినప్పుడు తోటను కాయువాడితో మాట్లాడుతూ ఒక చెట్టును చూసి పలుకుతున్నటువంటి మాటలు ఇవి. బైబిల్ గ్రంథంలో కూడా న్యాయాధిపతుల గ్రంథము తొమ్మిదవ అధ్యాయము ఎనిమిదవ వచనము, దానియేలు గ్రంథము నాలుగవ అధ్యాయము పదవ వచనము, మత్తయి సువార్త పన్నెండవ అధ్యాయము ముప్పై మూడవ వచనము, యూదా గ్రంథము పన్నెండవ అధ్యాయము. ఈ యొక్క నాలుగు వచనాలు మనం ఒకసారి పరిశీలన చేసినట్లయితే చెట్టు మనిషికి సాదృశ్యంగా ఉంటుంది. ఇక్కడ రాయబడినటువంటి ఈ చెట్టు ఈ సంవత్సరానికి సంబంధించినటువంటి మనకి సాదృశ్యంగా ఉంది. ఒక మనుషుని కంట ద్రాక్ష తోట ఉంది. ద్రాక్ష తోటలో అంజూరపు చెట్టు ఒకటి నాటబడి ఉండెను. అంటే ఇది వాళ్ళ హ్యాండ్ ఓవర్కి రాకముందే అందులో ఈ చెట్టు అనేది ఉంది. వెంటనే నరికేయచ్చు, కానీ వీళ్ళు మొక్క కాదు చెట్టు కదా, ఉంచేశారు. ఈ సంవత్సరం కాస్తుందేమో, ఈ సంవత్సరం కాస్తుందేమో అని చూస్తూ ఉన్నారు. మీకు ఒకసారి కూడా చెప్పాను అంజూరపు చెట్టు గురించి. ఆకుందంటే కంపల్సరీగా దాని దగ్గర ఎక్కడో చోటన కాయ అనేది ఉంటుంది. తోట యజమాని ఆకులున్నాయి కదా అని చెట్టు దగ్గరికి వెళ్ళి చూస్తే అతడు దాని పండ్లు వెదక వచ్చినప్పుడు ఏమీ దొరకలేదు అనేటువంటి మాట చూస్తాం. యజమాని ఎంతో ఇష్టంతో చూస్తున్నారు దాన్ని, నరికివేయకుండా సరే ఈ పట్టికన్నా వస్తుందేమో, ఈ పట్టికన్నా కాస్తుందేమో, ఇంకొకసారి చూద్దాం ఇంకోసారి చూద్దామని అవకాశాలు ఇచ్చాడు. ఎన్ని అవకాశాలు ఇచ్చినా అది కాగితం అయితే కాయట్లేదు. యజమానికి కోపం వచ్చి తోటవానితో చెప్తా ఉన్నాడు, ఇదిగో మూడేండ్ల నుండి నేను ఈ అంజూరపు చెట్టున పండ్లు వెదకుచున్నాను కానీ ఏమీ దొరకలేదు అనేటువంటి మాట చూస్తా ఉన్నాం. తోటమాలితో చెప్తున్నటువంటి మాట ఏంటి అంటే, దీనిని నరికివేయము, దీని వలన ఈ భూమియు ఎలా వ్యర్థమైపోవాలని ద్రాక్ష తోటమాలితో చెప్పాను.
అయ్యా మనం వెతుకుతూ ఉన్నాము, దొరకట్లేదు, ఇగో దీనివల్ల టైం వేస్ట్, స్థలం వేస్ట్, ఉపయోగం లేదు, సయ్యాసారం లేదు. ఈ మొక్కను అర్జెంటుగా ఏం చేసేయాలి? తీసి నరికేసేది. తోటమాలి చెప్తూ ఉన్నట్టు మాట ఏంటంటే, అమ్మా నేను దాని చుట్టూ తవ్వి ఎరువు వేయు మట్టుకు ఈ సంవత్సరం ఉన్నాము. అదే ఈరోజు మన వర్తమానం. మన విషయంలో అదే జరిగింది. ఈ సంవత్సరం అంతా దేవుడు మనలో చూశాడు. అంటే బ్రతకనిచ్చాడు అనేది కాదు ఇక్కడ పాయింట్. ఈ సంవత్సరం కూడా దేవుడు మనలో చూశాడు. ఏం చూశాడు అంటే చెట్టును చూడలేదు స్వామి. ఏం చూశాడమ్మా? ఫలాలు చూశాడు. మొక్క పెడతాము, మొక్క ఎందుకు పెడతాము అంటే అది పూల మొక్క అయితే మంచిగా పూలు కాయాలని, ఫలాలు ఇచ్చేటువంటి మొక్క అయితే చక్కగా ఫలాలు ఇవ్వాలని, లేదా చక్కగా అలంకారానికి సంబంధించినప్పుడు కాటన్స్ మొక్కలు లాంటివి అనుకో చక్కగా ఏపుగా ఉజ్జుగా పెరగాలని. మనం పెట్టేటువంటి పర్పస్ ఏంటో దానికోసమే మొక్కను పెడతాం. అంటే దేవుడు మనల్ని బ్రతకనిచ్చింది ఎందుకంటే బ్రతకడానికి కాదు. మనమేమనుకుంటామంటే బ్రతుకుతున్నాం కదా చాలనుకుంటాం. కానీ దేవుడు మనల్ని కేవలం బ్రతకడానికి మాత్రమే సంవత్సరం ఉంచలేదు. మన నుంచి దేవుడు ఏం ఆశిస్తూ ఉన్నాడంటే ఫలాలు ఆశిస్తూ ఉన్నాడు. మనమేం ప్రార్థన చేస్తామంటే ఈ సంవత్సరం బతికిచ్చావు కదా దేవా స్తోత్రం అంటున్నాం. కానీ దేవుడు మనల్ని బ్రతకనిచ్చాడు అంటే ఏమో ఇంకొక సంవత్సరమైన ఫలాలు ఫలిస్తాదేమో అంటే ఆశతోనే. కీర్తనకారుడు ముప్పై ఒకటో అధ్యాయంలో ఒక చక్కటి మాట చెప్తాడు పదిహేను వచనంలో. కాలము అనేది ఆయన వశాన్ని ఉందన్నమాట. అంటే నిన్ను బ్రతకనిస్తాము, ఈ సంవత్సరం బతికి ఉన్నావు అంటే అది ఆయన యొక్క చిత్తమే. అది దేవుడు మన పక్షాన అలా చూస్తే మనమేం చేస్తామంటే, ఫర్ సపోజ్ మిక్సీ అనుకోండి అమ్మా, పోయిందనుకో, పోయింది కదా అని పడేసేయము. ఆ మిక్సీ బాగు చేసేవాడికి ఇచ్చి రిపేర్ చేపిస్తాం. గ్యాస్ స్టవ్ బర్నర్ సరిగ్గా వెలగలేదు అనుకో అమ్మా, వచ్చే వరకు చూస్తాము. వచ్చిన తర్వాత ఏం చేస్తాం? అతనితో రిపేర్ చేపిస్తాం, బాగు చేపిస్తాం. అంటే మీరు డబ్బున్న వాళ్ళు బాగోపోతే పడేస్తారేమో, కానీ మేమైతే మాత్రము ఫస్ట్ అసలు రిపేర్ చేయడానికి ప్రయత్నం చేస్తాం. పనికి రాకపోతే మనకు వచ్చినటువంటి ఆలోచన ఏంటంటే అయితే పడేద్దాం, లేకపోతే ఎక్స్చేంజ్ చేద్దాం. మరి మన దృష్టి అలాగుంటే దేవుడి దృష్టి కూడా మన పట్ల అలాగే ఉందనుకోమ్మా, ఈ సంవత్సరం మనం బతుకుంటే వాళ్ళమమ్మా ఎప్పుడో దేవుడు ఎక్స్చేంజ్ చేసాడు మనల్ని, అవునా కదా? కానీ దేవుడు మనల్ని బ్రతకనిచ్చాడు అంటే మరి కేవలం దేవుని యొక్క ఉచితమైన కృపే. మరి మనం ఇప్పటికీ ఆలోచించేది ఏంటంటే బ్రతికి ఉన్నాము, బ్రతికి ఉన్నాము, బ్రతికి ఉన్నాము, చిన్నప్పటి నుంచి బ్రతికి ఉన్నాము అంటే ఇది కుదరదు. బ్రతకడం బట్టి దేవుడు నిన్ను ఉంచలేదు. దేవుడు నీలో చూసేది ఏంటంటే ఆ మొక్కగా చూసేదంటే ఫలాన్ని. మనము ఈ సంవత్సరంలో ఏ విధంగా ఫలించాం?
పాటల్లో ఫలించామా? వాక్యంలో ఫలించామా? ప్రార్థనలో ఫలించామా? లాస్ట్ ఇయర్ మీద ఈ సంవత్సరం ఇదిగో నేను ఈ విషయంలో ఫలించాను, నువ్వు నన్ను ఉంచావు కాబట్టి నేను ఇది ఫలించాను అని దేవుని పరిచర్యలో నువ్వు ఏ విషయంలో నువ్వు చెప్పగలవు? దేవుడు నిన్ను బ్రతికించాడు, thanks చెప్తే సరిపోదు. నీవు దేవుని మాట విని ఫలించకపోతే చెప్పండి, అసలు నిన్ను ఉంచాలి అని దేవుడు ఎందుకు అనుకోవాలి అసలు? ఈ తోటమల్లి రిక్వెస్ట్ అనమాట. అది ఏంటి అంటే, అయ్యా ఈ సంవత్సరం సరిగ్గా సంఘం లేదు, ఈ సంవత్సరం పలానా వాళ్ళు సరిగ్గా రాలేదు, మీరు ఎవరు వచ్చారో ఎవరు రాలేదో అన్ని దేవుడు చూస్తాడు. వచ్చి ఏం చేస్తున్నారు ఏం చెప్పలేదు అన్నీ చూస్తాడు దేవుడు. సరే ఈ సంవత్సరం అన్నా కాస్తదేమో ఫలం, చేస్తదేమో ప్రార్థన, పాడిద్దేమో పాట. ఈ ఒక్క అవకాశం దేవుడు ఇచ్చాడు. వచ్చే సంవత్సరం కూడా అలాగే ఉండి ఆ పాట లేక, ఆ వాక్యం లేక, ఆ ప్రార్థన లేక, ఆధ్యాత్మిక ఎదుగుదల లేక నువ్వు అలాగే నువ్వు అనుకో, రెండు సంవత్సరం దేవుడు ఏం చేస్తాడమ్మా? ఇక నువ్వు ఉండటం కన్నా అంతే కదమ్మా. ఒక మాట మీకు ఫీల్ అవుతున్నారు కాబట్టి ఆ మాట నేను చూపించి ముగిస్తాను. మత్తయి సువార్త ఏడవ అధ్యాయము పంతొమ్మిదవ వచనం ఒకసారి చూద్దామా? ఫలించని ప్రతి చెట్టు, ఫలించే చెట్టు విషయం దేవుడు అసలు ఏమీ ఆలోచించడు, దాని గురించి ఏం లేదు, వాళ్ళు ఏదో అడిగితే అది ఇచ్చేస్తారు దేవుడు అంతే. ఇక్కడ దేవునికి ప్రాబ్లం ఎక్కడంటే ఫలించని చెట్టే. చూస్తాడు చూస్తాడు చూస్తాడు, ఫలించితే సరే, ఫలించకపోతే ఏం చేస్తాడో తెలుసమ్మా? నిర్దాక్షిణ్యంగా అమ్మా, నిర్దాక్షిణ్యంగా కొమ్మను నరికి పక్కన కట్టేయడమ్మా, అగ్నిలో పడేస్తాడు అంతే. ఇన్ కేస్ మీరు కూడా ఈ సంవత్సరం ఇచ్చారు ఈ సంవత్సరం ఇచ్చారు అని సంబరపడిపోతూ ఇగో నూట రెండు వందల రెండు వేల ఇరవై ఐదు నుంచి రెండు వేల ఇరవై ఆరులోకి వెళ్ళిపోతున్నాను, happy happy Christmas, happy happy new year ఇలా విశేషాలు చెప్పేసుకుందాము. దీనికోసం కాదు దేవుడు మనకు ఒక సంవత్సరాన్ని ఇచ్చింది. దేవుడు ఇచ్చింది ఎందుకంటే ఫలించాలి అని. యోహాను సువార్త పదిహేనవ అధ్యాయము రెండవ వచనం ఒకసారి చూద్దాం. ఫలించని ప్రతి తీగను ఆయన తీసి పారవేయును. చాలురా. నీవు నేను ఫలించాలని దేవుడు ఇష్టపడుతూ ఉన్నాడు. ఆ ఫలించడం కూడా ఎలా అంటే నాలో ఫలింపని. అంటే దేవుడు ఫలించేటువంటి చక్కటి ద్రాక్ష తీగ, ఆయన ఎలా ఫలిస్తూ ఉన్నాడో నీవు నేను ఆయనలాగా ఫలించాలి. నీకు ఇష్టం వచ్చినట్టు నీకు ఇష్టం వచ్చినట్టు కాపు, నీకు ఇష్టం వచ్చిన సైజు, నీకు ఇష్టం వచ్చినట్టు అంటే కుదరదు. ఆయన ఎలా ఫలిస్తూ ఉన్నాడు, ఆయన ఎలాగైతే పరిశుద్ధుడికి లోకంలో ఉన్నాడో, ఆయన ఏ విధంగా అయితే తన తండ్రి చిత్తము నెరవేర్చడానికి ఈ లోకంకి వచ్చాడో, ప్రతిదీ ఆయనకి ఇష్టం వచ్చినట్టు కాకుండా తండ్రికి ఇష్టం వచ్చినట్టుగా జీవించాడో, అలాంటి ఫలింపు ఎవరిలో ఉండాలమ్మా? మనలో ఉండాలి. ఉండేదాకా చూస్తాడు దేవుడు. అక్కడ మూడు సంవత్సరాలు ఇచ్చారు. మనకి ఎన్ని సంవత్సరాలు ఇచ్చారంటమ్మా? ముప్పై సంవత్సరాలు, నలభై సంవత్సరాలు, సంఘ పెద్దగా అరవై సంవత్సరాలు. ఎందుకంటే ఇంకా ఫలిస్తావు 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 అనేటువంటి ఒక ఆశ.
కానీ రోజులు చూస్తూ ఉంటే అమ్మా దేవుళ్ళో కూడా ఆ ఆశ చచ్చిపోయినట్టు ఉంది అంతే. అప్పట్లాగా మరణాలు మంచాల మీద ఉండి సంవత్సరాల తరబడి అప్పుడు ఎలా ఉండదంటే, ఈ ముసలికి నేను సాగిరి చేయలేకపోతున్నాను అనేవాళ్ళు. అసలు సాగిరి ముసలికి చేయలేక ఇసుకుపోయేవారు. ఆ మంచం ఉన్నవాడు మంచం ఉండేవాడు, ఆయనకి సాగిరి చేయలేక ఎవరు మంచం మీద పడిపోయేది. దేవుడు ఆ అవకాశాలు కట్టలేదు. ఆటలాడుతూనే ప్రయాణం చేస్తూనే ఖమ్మంలో స్కూల్లో టెన్త్ క్లాస్ పిల్ల పాఠం వింటూ ఉంటేనే చచ్చిపోయింది హార్ట్ అటాక్తో. టెన్త్ క్లాస్ పిల్లకి హార్ట్ అటాక్. యాక్టివ్గా ఉన్నారు, పొట్టలు పెంచారు, ఏమీ ఉండట్లేదు. ఎక్సర్సైజ్ చేస్తున్న వాళ్ళు కూడా ఎక్సర్సైజ్ చేస్తూ చచ్చిపోతున్నారు. వాళ్ళు వీళ్ళు ఎవరు లేరు. యాక్టివ్గా ఉన్న వాళ్ళు చచ్చిపోతున్నారు, యాక్టివ్గా లేని వాళ్ళు కూడా చచ్చిపోతున్నారు. హార్ట్ అటాక్ వచ్చి అందరూ చచ్చిపోతున్నారు. టైం ఉండట్లేదు, చెప్పి రావట్లేదు, అనారోగ్యం రావట్లేదు, నవ్వుతూ నవ్వుతూ చచ్చిపోతున్నారు. ఎంతమంది మనకు తెలిసిన వాళ్ళు ఈ సంవత్సరం చనిపోయారు అంటే దేవుడు వాళ్ళకి చాలా అవకాశాలు ఇచ్చేశారు. అంటే మనకి ఇవ్వలేదా అంటే వాళ్ళకన్నా ఇంకెక్కువ అవకాశాలు ఇచ్చారు. కానీ మనలో గొప్పదనం ఏంటంటే పూతొచ్చి రాలిపోతుంది. యజమానికి ఒక ఆశ కలుగుతుంది, ఈ సంవత్సరం పూత వచ్చింది కాబట్టి నెక్స్ట్ కాసేద్దాం అనుకుంటున్నారు. మళ్ళీ వచ్చే సంవత్సరం కూడా చిన్నగా పూత వచ్చి అలా వచ్చి మళ్ళీ రాలిపోతుంది. ఈ సంవత్సరం అయిపోయింది అంటే మనకున్నటువంటి టాలెంట్స్ అలా ఉంటాయి అన్నమాట. కానీ దేవుడు అన్నిసార్లు అన్ని అవకాశాలు ఇవ్వడు. అమ్మ నూతన సంవత్సరం చక్కటి ఫలాలు, లోకానుసారమైన ఫలాలు కాదమ్మా. లోకానుసార ఫలాలు అంటే అమ్మ కారు ద్రాక్ష అనేటువంటి ఉపమానం కొరకు దేవుడు మీకోసం పెట్టున్నాడు మంచి ఫలాలు. ఇక్కడ రాయబడిన మాట ఏంటంటే అమ్మ నాలో ఫలింపని ప్రతి తీగను ఆయన తీసి పారవేస్తాడు. చక్కటి మాట, మీ అందరికి ఉపయోగపడే మాట. అదేంటి అంటే ఫలించు ప్రతి తీగ మరి ఎక్కువగా ఫలింపవలనని దానిలో నుండి పనికిరాని తీగలు చేస్తాడంట. అంటే మంచిగా ఉన్న వాళ్ళు ఇంకా మంచిగా ఉండాలి, ఈ చెడ్డల వల్ల మంచి వాళ్ళకి ఉపయోగం లేదని మంచి వాళ్ళ మేలు కొరకు చెడ్డలు అందరూ తీసి అగ్నిలో పాడవేస్తాడు. జాగ్రత్త. అరవై ఒకసారి ఉంది, ఎవడైనా నా యందు నిలిచి ఉండని ఎడల వాడు తీగ వలె బయట పారవేయబడి ఎండిపోవును, మనుషులు అటు వారిని పోగు చేసి అగ్నిలో పారవేతురు, అవి కాలిపోవును. ఈ సంవత్సరం ఫలిస్తామని దేవుడు చూశాడు, ఫలించలేదు. కానీ దేవుడు ఒక అవకాశం ఇచ్చాడు. నూతన సంవత్సరంలో మనం వెళ్తా ఉన్నాం, ఒకసారి చెక్ చేసుకుందాం. అయ్యా నేను ఇలా అనుకున్నాం కదా, వాగ్దానాలు చేసుకున్నాం కదా, తీర్మానాలు తీసుకున్నాం కదా, నిర్ణయాలు తీసుకున్నాం కదా, ఈ సంవత్సరం ప్రతిరోజు ప్రార్థన చేస్తాను, ఉపవాసాలు ఉంటాను, రోజుకు ఒక అధ్యాయాన్ని చదివేస్తాను, సంవత్సరంలో బైబిల్ పూర్తి చేసేస్తాను. అంటే తీగ పువ్వులు ఉంటాయి కదా, ఫలాలు చేస్తారు. అలా న్యూ ఇయర్లో అలాంటి డెకరేషన్ చేస్తాం దేవుని ముందు మనం. ఒక నెల రోజులు బాగానే ఉంటుంది, తర్వాత ఏమవుతుందంటే ఆ పోతంతయు చక్కగా రాలిపోద్ది అంతే. ఒక మాట ఒక మాట చెప్పి నేను ముగించేస్తాను. ఎనిమిదో వచనం మనం చూడండి, అంటే లూకా సువార్త పదమూడో అధ్యాయం ఎనిమిదో వచనం. అయితే వాడు, అయ్యా నేను దాని చుట్టూ తవ్వి ఎరువు వేయి మట్టుకు ఈ సంవత్సరము కూడా ఉండనిమ్ము, అది ఫలించినా సరే లేని ఎడల నరికించి వేయమని. తోటమల్లాగా దేవుడు కూడా ఒక తోటమాలిగా మనకు ఒక అవకాశాన్ని ఇచ్చాడు, సమయాన్ని ఇచ్చాడు. ఎఫెసీ పత్రిక ఐదవ అధ్యాయము పదిహేనవ వచనం ఉంటుంది. దేవుడు అంటే ఇచ్చినటువంటి ఆ సమయాన్ని నీవు నేను మనందరం ఏం చేసుకోవాలంటే సద్వినియోగపరుచుకోవాలి అనేటువంటి మాట మనం అక్కడ చూస్తాం. ఐదవ అధ్యాయం పదిహేనవ వచనం నేను చదువుతున్నాం చూడండి. దినములు చెడ్డవి కనుక మీరు సమయమును పోనీయక సద్వినియోగము చేసుకొనుచు అజ్ఞానుల వలె కాక జ్ఞానుల వలె నడుచుకున్నట్లు జాగ్రత్తగా చూచుకొనిడి. అమ్మ, రోజులు మంచిగా లేవు. ఎక్కడ చూసినా ఈ మరణ వార్తలే చూస్తూ ఉన్నాం, ప్రకృతి వైపరీత్యాలు చూస్తూ ఉన్నాం, యాక్సిడెంట్లు చూస్తూ ఉన్నాం, ఇన్సిడెంట్లు చూస్తూ ఉన్నాం, ఎన్నో గవర్నమెంట్ వంటి చూస్తూ ఉన్నాం. కళ్ళ ముందే మనకు తెలిసిన వాళ్ళు ఎంతో మంది పిట్టల్లాగా రాలిపోతూ ఉన్నారు. ఇన్ని చూసి కూడా, ఇన్ని తెలుసుకుని కూడా ఇంకా మనం అదే అజ్ఞానంతో ఉన్నట్లయితే ఇంకా దేవుడు మన విషయం ఇంకేం చేయలేడు. దేవుడు చెడు ఈ సమయాన్ని ఈ సమయాన్ని సద్వినియోగం చేసుకుందాం. దేవుడు త్వరలో రాబోతూ ఉన్నాడు. దేవుడు వచ్చే సమయానికి ఆ నీవు నేను మనందరము సిద్ధముగా ఉండాలని, సిద్ధపడి ఉండాలని దేవుడు ఆశపడుతూ ఉన్నాడు. ఎందుకు మాట చెప్తున్నానంటే ఈ సంవత్సరము రెండు వేల ఇరవై ఐదు మనం ఇలా క్షేమంగా ఉన్నామంటే అది కేవలం ఆయన ఇచ్చినటువంటి కృపే. దాన్ని బట్టి thanks చెప్దాం. Thanks చెప్పి మన పని అయిపోయిందంటే మాత్రము కానే కానే కాదు. నువ్వు కరెక్ట్ చేసుకోవాల్సింది ఏంటంటే ఏమన్నా ఫలించావా? మనకు తెలుసు అంతా డొల్లే, అంటే అట్టా చూస్తున్నావేంటి, అంతా డొల్లే. వచ్చే సంవత్సరం అయినా చక్కగా ఎదిగి కాపు కాసి ఫలాలను ఇద్దాం. మన ఇంటికాడ నువ్వు పెట్టినటువంటి మొక్క ఏదైనా సరే చక్కగా ఫలాన్ని ఇచ్చిందనుకోమ్మా, నువ్వు ఎంత సంతోషంగా ఉంటావు. మనము ఫలించాలని దేవుడు చూస్తాడు. ఫలిస్తే నిన్ను బట్టి ఎవరికి సంతోషం అమ్మా? దేవునికి సంతోషం. లేకపోతే దేవుడే లేదు, అసలు నిర్దాక్షిణ్యంగా తీసి పారవేస్తాడు. చూసుకుందాం, నెక్స్ట్ ఇయర్ అయినా చక్కటి ఫలాలు ఫలిద్దాం. ఈ సంవత్సరం అంతా దేవుడు మనల్ని కాచి విధానం బట్టి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దాం. మీ పక్షాన సేవకులుగా నేను ప్రార్థన చేస్తాను, అయ్యా ఈ సంవత్సరం మట్టుకు ఉండనిమ్ము అని, వచ్చే సంవత్సరమైన చక్కటి కాపు ఫలాలు కాస్తామని నీ పక్షాన నా దేవుడు నేను వ్యాజ్యం మారుతాను. మీరు కూడా ప్రార్థన చేయండి. నూతన సంవత్సరంలో నూతన తీర్మానం తీసుకుందాం, నూతన వాగ్దానం చేసుకుందాం. రెండు వేల ఇరవై ఆరులో బహు విస్తారమైనటువంటి ఫలాలు ఫలిద్దాం. అట్టి కృప దేవుడు నీకు నాకు మనందరికీ అనుగ్రహించును గాక.